delilah అనగానే వెంటనే మనకు గుర్తొచ్చే పేరు సంసోను గారు. వాస్తవం చెప్పాలి అంటే సంసోను గారి జీవితంలో delilah గారు ఒక్కరేనా అంటే కాదు. తిమ్నాతు గారి కూతుర్ని వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత ఆమె మరొకరి భార్య అయిపోయింది. ఆ తర్వాత ఒక వేశ్య దగ్గరికి వెళ్ళారు. ఆ తర్వాత delilah గారి దగ్గరకు వచ్చారు ఆయన. కానీ ఈ స్త్రీలు ఎవరిని మనం పెద్దగా మనం ఆలోచించాం. delilah, సంసోను, delilah, సంసోను, delilah అని మాట్లాడుకుంటాం. ఎందుకు ఆమె పేరే ఎక్కువగా వచ్చింది అంటే ఆయన జీవిత చివరి దశ ఆమెతోనే ముగిసింది కాబట్టి. అంత బలవంతుణ్ణి సహితం చిన్నగా చేసేసింది కాబట్టి ఆమెను గురించి మనం మాట్లాడుకుంటాం. ఈ సందర్భంలో delilah గారిని గురించి మాట్లాడుతున్నప్పుడు ఈమె కూడా ఏమి సామాన్యురాలు కాదండి. ఈమె బలమైన ఘటనలానే కనపడుతుంది మనకి. చేసేది మంచిగా చెడుని మాట్లాడట్లేదు, కానీ ఆమె చేసిన పనిలో ఆమె చాలా బలంగా స్ట్రాంగ్గా చేసింది అని మనం మాట్లాడుకోవచ్చు. ఏం చేశారు ఆమె? అందరికీ తెలిసింది కాబట్టి సింపుల్గా చెప్పుకోవడా చెప్పుకుంటూ వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తాను నేను. ఏం చేశారు ఆమె అంటే, ఒకసారి సంసోను గారి జీవితంలోని నాలుగు విషయాలు మీకు చూపించి నేను ముగి ముగించడానికి ప్రయత్నం చేస్తా. మొదటి విషయం ఏంటి అంటే, సంసోను గారు తిమ్నాతు కుమార్తెను చేసుకోవాలనుకున్నారు. ఆ విషయం తన తల్లిదండ్రులకు చెప్పారు. తల్లిదండ్రులు తీసుకుని తిమ్నాతి కుమార్తె దగ్గరికి వెళ్తూ ఉన్నారు. వెళుతూ ఉన్నప్పుడు ద్రాక్ష తోటల దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఒక కొదమ సింహం బొబ్బరిస్తూ సంసోను గారి దగ్గరకు వచ్చింది. ఒకసారి చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదో వచనం. న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఐదో వచనం. అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమ సింహము అతని ఎదుటకు బొబ్బరించుచూ వచ్చెను. ఇక్కడ ఏం జరుగుతుందంటే, సింహాల్లో కొదమ సింహం ఇంకా బలంగా ఉంటుంది కదా, అది ఒక్కసారిగా బొబ్బరించుచు అంటే గట్టిగా గర్జన చేస్తూ సంసోను గారి మీదకి వచ్చేసింది. అప్పుడు ఆయన ఏం చేశారు? యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఏమీ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు దానిని చీల్చివేశాను. ఇక్కడ ఏం జరిగింది? సింహగర్జన చేస్తే తల్లిదండ్రులతో పాటు వెళ్తున్నారు కదా, తల్లిదండ్రులకు వినబడలేదా? వినబడనంత దూరంలో ఉన్నారేమో. వచ్చిన సింహం రాగానే ఈమె భయ ఈయన ఏమైనా భయపడిపోయారా? వెంటనే దేవుని ఆత్మ ఆయన మీదకి రాగానే ఒక మేక పిల్లని చీల్చినట్టు చీల్చేశారట. సంసోను గారు ఎలాంటి వారు అంటే బలవంతుడు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఎంత బలవంతుడయ్యి అంటే సింహాన్ని కూడా మేకను మేక పిల్లని చీల్చినట్టు చీల్చేసిన వాడు బలవంతుడు.
రైట్. ఇక రెండో విషయం, సంసోను గారు ఎలాంటి వారు అంటే, ఈ తిమ్నాతీ కుమార్తెను వివాహం చేసుకోవడం, ఆ ఇంటికి వెళ్ళినప్పుడు పొడుపు కథ వేయడం, ఆ సమాధానం భార్య ద్వారానే వాళ్ళకి తెలిసిపోవడం, ఈయన ఓడిపోవడం, ముప్పై జతల బట్టలు ఇవ్వడం, ఇవన్నీ మనకు తెలుసు కదా. తర్వాత ఆయన ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి ఆ అమ్మాయిని తన తండ్రి తిమ్నాతు వేరే వ్యక్తికి లేక సంసోను గారి స్నేహితులు ఒక స్నేహితునికి ఇచ్చి పెళ్లి చేసేస్తాడు. ఈ విషయం వినగానే సంసోను గారికి చాలా కోపం వచ్చేసింది. నా భార్యని వేరే వారికి ఇస్తావా? అసలే నేను ఆమెను చూసి, ఆమె అందాన్ని చూసి కదా నా తల్లిదండ్రులకు చెప్పి మరీ చేసుకున్నాను అనుకుని ఏం చేయాలి తన కోపం చల్లారడానికి అనుకుని ఆయన చేసిన పని ఒకటి ఉంది. అదేంటో ఒకసారి చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనం. న్యాయాధిపతుల గ్రంథము పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనం. పోయి మూడు వందల నక్కలను పట్టుకుని దివిటీలను తెప్పించి తోకతట్టు తోకను త్రిప్పి రెండేసి తోకల మధ్యను ఒక్కొక్క దివిటీని కట్టి ఆ దివిటీలో అగ్ని మండచేసి ఫిలిష్తీయుల గోధుమ చేలలోనికి వాటిని పోనిచ్చి పనల కుప్పలను, పైరును, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను తగలబెట్టెను. సంసోను గారు ఎంత బలవంతుడు అంటే, ఒకటి కొదమ సింహాన్ని మేకపిల్ల చీల్చారు. రెండోది ఆయన చేస్తున్న బలవంతమైన పని, బలమైన పని ఏంటో తెలుసా అండి? మూడు వందల నక్కలను తెచ్చారు. నక్క అంటేనే జిత్తుల మారి. మనం చాలా కథల్లో చదువుకుంటాం కదా, అన్ని జంతువులు గుడ్డిగా వెళ్ళి ఆహారం అయిపోతూ ఉంటాయి, కానీ ఇది మాత్రం యుక్తిగా ఆలోచించి ప్రాణాపాయం నుంచి తన వాత మిగిలిన వాటిని కూడా సేవ్ చేసినట్టు మనం చాలా కథల్లో చిన్నప్పటి నుంచి చదువుకుంటూ వస్తాం. ఏదో ఒక రకంగా మాయ చేసి ప్రతి ప్రమాదం నుండి, అపాయం నుండి తప్పించుకోవడంలో నక్క తెలివి అమోఘమని మనం మాట్లాడుకోవచ్చు. అందుకే జిత్తుల మారి నక్క అంటాం. అలా ఒక నక్క ఒక నక్కే అంత తెలివిగా ఉంటే మూడు వందల నక్కను పట్టుకొచ్చారట ఆయన. మూడు వందల మూడు వందల నక్కల్ని పట్టుకొచ్చారట. మూడు వందల నక్కల్ని తేవడం ఒక ఎత్తు అయితే, మూడు వందల నక్కల్ని నూట యాభై నక్కల్ని ఇటువైపు, నూట యాభై నక్కల్ని ఇటువైపు, అంటే ముఖాలు వాటికట్టు వీటికి ఇటు పెట్టి తోకలు వాటి తోకలు వీటి తోకలు కలిసేటట్టు పెట్టారు. పెట్టి ప్రశాంతంగా రెండేసి నక్కలు ఇటొక నక్క ఈ నక్కకి ఈ నక్కకి తోకలు ముడేశారు. అన్నిటికీ తోకలు ముడేసి ఆ రెండు తోకల మధ్యలో ఒక దివిటీని పెట్టి దాని మధ్యలో దానిలో ఒక ఒత్తి వేసి మంట వేసి వెలిగించారు. ఏమండి, కదిలితే మెదిలితే ఎలా తప్పించుకొని పారిపోదామా అనుకునే నక్కల్ని మూడు వందల నక్కల్ని పట్టుకురావడం ఒక ఎత్తైతే, రెండేసి నక్కల తోకలు ముడేసి వాటి మధ్యలో దివిటీ పెట్టి దివిటీలో ఒత్తేసి దానిని వెలిగించి మరీ చేలల్లోనికి వదలడం అంటే సామాన్యమైన విషయమా? ఆయన మాత్రమే చేయగలిగాడు. ఎందుకో తెలుసా? యెహోవా ఆత్మ అతనికి తోడుగా ఉంది కాబట్టి.
యెహోవా ఆత్మ అతనికి తోడుగా ఉంది కాబట్టి సింహాన్ని మేకపిల్లలా చీల్చగలిగాడు. మూడు వందల నక్కల్ని తేవడమే కాదు, తోకలు ముడేసి ప్రశాంతంగా ఆ ముడివేసిన తోకల మధ్యలో దివిటీని పెట్టి వదలగలిగారు. అంత బలవంతుడు సంసోను గారు. ఇంతేనా అంటే ఎప్పుడైతే ఈ తోకలు వేసి అగ్ని వేసి వాటిని వదిలాడో అవి పంట చేలన్నీ పాడు చేసేసాయి. సర్దారులందరికీ తెలిసింది ఈ వార్త. ఎవడరా చేసింది పని, ఇంకెవరు చేస్తారు, ఆ తిమ్నా తల్లుడై ఉంటాడు. కూతుర్ని వేరే వాడికి ఇచ్చాడు కదా, కోపం వచ్చి చేశాడు అనుకున్నారు. అందరూ కలిసి ఆయన మీదకి వచ్చారు. ఇశ్రాయేలీల మీదకి వచ్చి ఆయన పట్టిస్తే మంచిగా మేము ఇలా చేస్తాం, మాకు ఇలా చేస్తాడు, అలా నష్టాన్ని కలిగించాడని చెప్పినప్పుడు వాళ్ళందరూ వెళ్తారు. అప్పుడు సంసోను గారు ఫిలిస్తీన్ల మీదకి మరోసారి అటాక్ చేస్తాడు. దేనితో అంటే పచ్చి గాడిద దవడ ఎముకతో. ఇది మూడవ సన్నివేశం. ఈ గాడిద దవడ ఎముక, గాడిద ఎంత ఉంటుంది, దాని దవడ ఎంత ఉంటుంది, అందులో ఎముక ఎంత ఉంటుంది, అది పచ్చిదైతే ఎలా ఉంటుంది? అలా అంటే ఏదో చిన్న కర్రపుల్ల పట్టుకున్నట్టు పట్టుకుని సుమారు వెయ్యి మందిని చంపిన ఘనచరిత్ర ఎవరిదయ్యా అంటే సంసోను గారిది. ఇంతేనా ఈయన జీవితంలో అంటే మరొక అద్భుతం ఉందండి. న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి నుండి చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి నుండి. తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్య ఒకతెను చూచి ఆమె యొద్ద చేరెను. సంసోను అక్కడికి వచ్చినని గాజా వారికి తెలిసినప్పుడు వారు మాటు పెట్టి రేపు తెల్లవారిన తరువాత అతన్ని చంపుదమనుకుని పట్టణపు ద్వారమునొద్ద ఆ రాత్రి అంతయు పొంచి ఉండిరి. ఈయన గాజాకు వెళ్ళి, మనకు తెలుసు కదా, గాజా, ఎష్కెలోను, గాతు అని ఐదు ఐదు పట్టణాలు ఉంటాయి ఫిలిస్తీన్ల ఐదు పట్టణాలు. ఐదు పట్టణాలలో గాజా ఒకటి. ఈ గాజాకి వెళ్ళి ఒక వేశ్య దగ్గరికి వెళ్ళగానే గాజా వారు, గాజాలోనే ఫిలిస్తీన్లంతా విని వచ్చేసారు. ఆ రాత్రి వచ్చి ఆయన ఏ వేశ్య ఇంటిలో ఉన్నాడో ఆ బయట ద్వారబంధం దగ్గర కాపలా కాస్తున్నారు. ఆయన ఎప్పుడు బయటకు వస్తే, తెల్లారక బయటకు వస్తాడు కదా, రాత్రి వెళ్ళాడు కదా వేశ్య దగ్గరికి, తెల్లారక బయటకు వస్తాడు. బయటకు రాగానే మొత్తం అటాక్ చేసేసి చంపేయాలి, ఇది వాళ్ళ ఉద్దేశం. రైట్. వీళ్ళు తెల్లవారులు కాపలా కాస్తూ ఉన్నారు. మధ్యలో ఎప్పుడో ఒక కునికేశారో లేకపోతే ఇంకొంతమంది మెలకుగానే ఉన్నారు. అప్పుడు ఆయన చేసిన పని ఏంటి అంటే, ఇప్పుడు అందరూ చూడాలి, పదహారు అధ్యాయం మూడో వచనం. సంసోను మధ్యరాత్రి వరకు పండుకొని వేస దగ్గరికి వెళ్ళి నేను ఏం చేశాడో తెలుసా? రాత్రి మధ్యరాత్రి వరకు పండుకొని మధ్యరాత్రి లేచి పట్టణపు తలుపులను వాటి రెండు ద్వారబంధములను పట్టుకుని వాటి అడ్డకర్రతోటి వాటిని ఊడబెరికి తన భుజముల మీద పెట్టుకుని హెబ్రోనుకు ఎదురుగా ఉన్న కొండ కొనకు వాటిని తీసుకుని పోయెను.
వీళ్ళేమో ఆయన ఎప్పుడు బయటకు వస్తే అప్పుడు బంధిద్దామని బయట వెయిట్ చేస్తూ ఉంటే ఈయన మధ్యరాత్రిలోనే లేచి చేసిన పనేంటో తెలుసా అండి? ఆ పట్టణానికి పట్టణానికి ఇంటికి కాదు, గాజా పట్టణానికి ఉన్న ద్వారబంధాలు, తలుపులు ద్వారబంధాలు కలిపి వాటికి అడ్డ గడి, ఇదివరకు ఇట్లా గడి పెట్టేవారు అనమాట తలుపులు రాకుండా. ఆ గడిలతో సహా ఊడబెరికి భుజాల మీద పెట్టుకుని వెళ్ళిపోయాడట. ఇక్కడ మీకు చిన్న మాట చెప్తాను. పండితుల లెక్కల ప్రకారం గాజా పట్టణపు తలుపులు, ద్వారబంధాలు, గడియలు మొత్తం కలిపితే నాలుగు వందల యాభై కేజీలట బరువు. నాలుగు వందల యాభై కేజీల బరువుని రెండు చేతులతో ఏదో పిచ్చి మొక్క, కలుపు మొక్క పీకినట్లుగా పీకేసి ఈజీగా ఒక చిన్న మేకపిల్లని భుజం మీద పెట్టుకున్నట్టు లేదా ఒక టవల్ని మీద వేసుకున్నట్టు వేసుకుని అక్కడి నుంచి హెబ్రోనుకి నడిచి వెళ్ళాడట. గాజా నుంచి హెబ్రోనుకి ఆరు కిలోమీటర్ల దూరమట. నాలుగు వందల యాభై కేజీల బరువున్న ఆ ద్వారబంధాలను భుజాల మీద పెట్టుకొని ఆరు కిలోమీటర్ల దూరం అలా సాగి వెళ్ళి హెబ్రోనుకు వెళ్ళి అక్కడి నుంచి ఆ ఎత్తైన కొండ మీద నుంచి లోయలోనికి ద్వారబంధాలు పడేశారట ఆయన. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే ఆయన బలం, ఎంత బలవంతుడు అని చెప్పడానికి. సింహాన్ని మేకపిల్లలా చీల్చాడు, జిత్తుల మారి నక్కలు మూడు వందల నక్కలకి తోకలు మూడేసి దివిటీలు వెలిగించి పంపించాడు. గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపాడు. నాలుగు వందల యాభై కేజీల బరువున్న ద్వారపు కమ్మిలను చిన్న ఒక చెత్త చెత్త వేస్ట్ ఎండిన గడ్డిని పడేసినట్లుగా పడేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంత బలవంతుడు ఎక్కడ పడిపోయాడు అంటే delilah గారి దగ్గరే. delilah గారి గురించి మాట్లాడుతున్నప్పుడు నాలుగో పదహారో అధ్యాయం నాలుగో వచనంలో మనకు కనిపించే మాట, పిమ్మట అతడు సోరేకు లోయలో ఉన్న delilah ను ఒక స్త్రీని మోహింపగా. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మోహించాడు. నిజంగా సంసోను గారి జీవితంలో స్త్రీలు ప్రధాన కారణంగా కనిపిస్తూ ఉంటారు ఆయన పతనానికి. అయితే మీరు ఈ మాట గమని గమనిస్తే delilah గారి దగ్గరకు రాకమునుపు ఇరవై ఏళ్ళు ఆయన న్యాయాధిపతిగా పరిపాలన చేశాడు. న్యాయాధిపతిగా పాలన చేసిన తరువాత వేశ్య దగ్గరికి వెళ్ళాడు. ఆ తరువాత delilah గారి దగ్గరకు వచ్చారు. delilah గారి దగ్గరకు వెళ్ళిన తర్వాత delilah గారి దగ్గరికి ఎందుకు వెళ్ళారయ్యా అంటే మోహించి అనే మాట వ్రాయబడింది bible గ్రంథంలో. మోహించారు అంటే నిజంగా కోరికలు తీర్చుకోవడానికి ఒక స్త్రీ కావాలి అనుకుంటే మరో వేశ్య దగ్గరికి వెళ్ళగలడు ఆయన. వేశ్యల దగ్గరికి వెళ్ళి తన కోరికలను తీర్చుకుని శరీర వాంఛలను తీర్చుకోగలడు ఆయన. కానీ ఇక్కడ delilah గారి విషయంలో మోహించని మాట కనిపిస్తుంటే delilah గారు అందంగా ఉన్నారేమో, చురుకుగా కనబడుతున్నారేమో, ఆమె మాట బాగుందేమో, అవి దూరం నుండి గమనించారో దగ్గర నుండి గమనించారో మొత్తం మీద మనసు పారేసుకున్నారు సంసోను గారు. అతను మనసు పారేసుకుంటే ఏమైందో ఏమవుతుందోలే కానీ ప్రియులారా, పారేసుకున్న మనసు వలన జీవితమే పాడైపోయింది. ఇది ప్రాముఖ్యమైన విషయం.
సింహాన్ని మేకపిల్లలా చీల్చిన ఈయన ఒక పిల్లి పిల్లలా అయిపోయారు delilah గారి దగ్గర. ఇలా పోలుస్తున్నా నేను ఏమనుకోవద్దు. ఒక సింహాన్ని మేకపిల్లలా చీల్చారు, ఎందుకయ్యా అంటే యెహోవా ఆత్మ అతనికి తోడుగా ఉండడం చేత. కానీ ఆ ఆత్మే అతనికి దూరమైన రోజు సింహపు పిల్లల సహితం చీల్చగలిగిన ఆయన ఒక పిల్లి పిల్లలా మారిపోయారు. ఆయన ఆమె తొడ మీద పడుకుని ఆమె లాలిస్తుంటే, జోలపాడుతుంటే, లాలన చేస్తుంటే, మురిపెంగా మాట్లాడుతుంటే ఆ మైకంలో తనను తాను మర్చిపోయాడు. దేవుని శక్తి తనను విడిచిపోయిందన్న సంగతిని మర్చిపోయాడు. ఇక్కడ మనం గమనిస్తే ప్రియులారా, ఈమె జీవితంలో, delilah గారి జీవితంలో మనం గమనించవలసిన విషయాలు ఏంటి అంటే, ఆమె అందం సంసోను గారి జీవితంలో ప్రధాన పాత్ర వహించింది. ఆ అందాన్ని చూసిన తర్వాత ఆమె మీద వ్యామోహం కలిగింది ఆయనకి. ఆమె నాకు కావాలి అనుకున్నారు, ఆమె దగ్గరకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మనకు తెలుసు కదా, ఆమె దగ్గర సంసోను గారు ఉన్నారని తెలియగానే ఫిలిస్తీన్ సర్దార్లు వచ్చేసారు, నీకు వెండి నాణాలు ఇస్తామని ఆమెకు ఎరవేశారు. ఈమెకు ఈమె అందంతో సంసోను గారి జీవితంతో ఆడుకోవడం ఒక ఎత్తైతే, సంసోను గారిని ఫిలిస్తీన్ల చేతకు అప్పగించడానికి ధనాపేక్ష అనేది ఈమె జీవితంలో ప్రధాన పాత్ర పోషించింది. ఆ ధనం కోసం ఎన్ని వాళ్లే చెప్పారు, నువ్వు మంచి మాటలతో లాలించి అతని బలం దేనిలో ఉందో కనుక్కో అని చెప్పారు. నిజంగా ప్రియులారా, మొదటిసారే డైరెక్ట్గా delilah గారు నీ బలం ఎక్కడుందో చెప్పు అంటే చెప్పేస్తారా? పోనీ ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు ప్రయత్నం జరిగిన తర్వాత అయినా చెప్తారా? మామూలుగా అయితే ఈమె ఎందుకు అడుగుతుందో అర్థమవుతుంది కదా, ఆమె ఏం చేయబోతుందో అర్థమవుతుంది కదా. మొదటిసారి నిరవంజి చువ్వలతో కట్టాలి అన్నారు, రెండవసారి కొత్త తాళ్లతో కట్టాలి అన్నారు, మూడవసారి నా నా జుట్టు ఏడు జడలు అల్లాలి అని చెప్పారు. అవి చేసిన ప్రతిసారి ఆమె చేసిన పనేంటి? సంసోను ఫిలిస్తీన్లు నిన్ను తరుముతున్నారు, సంసోను నీ శత్రువులు ఫిలిస్తీన్లు వచ్చారని చెప్తుంది కదా. మొదటిసారి చెప్పినప్పుడు ఆయనకు అర్థం కాదా? అవుతుంది. కానీ ఎందుకు మరి విడిపించుకోలేకపోయారు? ఈ సందర్భంలో మీరు ఆలోచిస్తే బలహీన ఘటం స్త్రీ అనుకుంటున్నాము, కానీ బలవంతుడైన సంసోను గారిని సహితం తన జీవితాన్ని సర్వనాశనం చేసింది delilah గారు. సింహం లాంటి మనిషిని లేక పులి లాంటి మనిషిని పిల్లిలా చేసేసింది, తొడ మీద పెట్టుకుని లాలన చేసి. అప్పుడు ఏం చేస్తుంటారో తెలుసా అండి? సంసోను గారికి ఇష్టమైనవన్నీ చేసి ఉంటుంది, సంసోను గారికి నచ్చిన పనులన్నీ చేసి ఉంటుంది. అవన్నీ చేసి, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో చూడు, నీకోసం నేను ఎన్ని చేస్తున్నానో చూడు, నా కోసం ఇచ్చిన అసలు నీ నీ పర్సనాలిటీ చూస్తుంటే, నీ అందాన్ని చూస్తుంటే, నీ బలాన్ని చూస్తుంటే, అబ్బా ఇది నా ఎప్పటి అదృష్టమో కదా నీలాంటి వ్యక్తి నా జీవితంలోనికి రావడం. కాదు కానీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను, మరి మనం ఇద్దరం ప్రేమించుకుంటున్నామని తెలిసిన వారు ఎవరైనా నిజంగా సంసోన్ని నేను ప్రేమిస్తే అతని బలం ఎందులో ఉంది చెప్పు అని నన్ను అడిగితే నేనేం చెప్పాలి అని ఉంటుంది. మాటలతో లాలన చేయాలి కదా.
మరి మనం ప్రేమికులం కదా, మన మధ్యలో ఏముండకూడదు? అరమరికలు ఉండకూడదు, రహస్యాలు ఉండకూడదు. కాబట్టి నీ గొప్ప బలానికి కారణం ఏదో ఉందని నాకు అర్థమవుతుంది, కానీ ఆ బలం ఎక్కడుంది, దాన్ని ఎలా బంధించాలో నాకు చెప్పవా? డైరెక్ట్గా అడుగుంటుందా? అడగదు. ఎన్నో చేసి, ఎన్నో ఎన్నో మంచి పనులు చేసి, ఎన్నో పనుల ద్వారా సంసోను గారి మనసుని గెలిచిన తర్వాతే అడుగుండాలి, తర్వాతే అడుగుండాలి. ఎన్నిసా మీరు గమనిస్తేనండి, తిమ్నాతు కూతురు చనిపోయిన తర్వాత వేస దగ్గరికి వెళ్ళిన ఆయన ఈమె చేసిన పనులను బట్టి ఈమెను వదిలి మరో వేస దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ ఈమెను వదిలి వెళ్ళలేని స్థితిలోనికి వెళ్ళిపోయారు. కారణం మనకు తెలుసు, ఆమె ప్రవర్తన ఎలా ఉండుంటుందో. మరి బలహీనమైన ఘట్టం కదా స్త్రీ, బలవంతుడైన సంసోను గారిని ఎలా పడేయగలిగింది? ఎలా పడేయగలిగింది? లాలన, మాటల లాలన. ఒక మంచి పని కోసం ధైర్యం చేసింది యాయేలు గారు. ఒక చెడ్డ పని కోసం, అంటే మన భాషలో మనకు అర్థమయ్యే రీతిలో, ఎందుకంటే మనం దేవుని పిల్లలం కాబట్టి, దేవుని పిల్లలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మనం ఇలా మాట్లాడు. ఒక చెడ్డ పని కోసం delilah చేస్తుంది, అదే ధైర్యం, అదే ధైర్యం. వీళ్ళు బలహీనమైన ఘటాలని మనం వీళ్ళని అనొచ్చా? మరి సింహం లాంటి వాడు పిల్లిలా అయిపోయాడు. జిత్తుల మారి నక్కలను సహితం తోకలు ముడివేసిన వాడు ఇప్పుడు కుక్క పిల్లలాగా దెలీలాను విడిచి వెళ్ళలేని స్థితిలోనికి వెళ్ళిపోయారు. అంటే కుక్క పిల్ల అంటున్నానని నేను తక్కువ చేసిన అనుకోవద్దు, అలా మారిపోయారు, ఆయన ఆ స్థితిలోనికి దిగిపోయారని చెప్పడానికి మాట్లాడుతున్నాను. గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపిన ఆయన మూడు వేల మందిలో తాను ఒక్కడిగా చనిపోయాడు. పట్టిన ద్వారబంధాలనే భుజాల మీద పెట్టి ఈజీగా తీసుకుని మోసుకుని వెళ్ళగలిగిన ఆయన delilah బంధకాలలో నుంచి బయటకు రాలేకపోతున్నాడు. ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? అంత బలవంతుడు ఎందుకు బలహీనమైపోయాడు అంటే దేవుని ఆత్మను కోల్పోయాడు కాబట్టి. యెహోవాత్మ అతనికి తోడుగా ఉండడం చేత మనం చదువుకున్నాం కదా పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, యెహోవాత్మ అతని ప్రేరేపింప ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినా అనే మాట కనిపిస్తుంది ప్రియులారా. ఏమీ లేకపోయినా గొప్ప గొప్ప సాహసాలు చేసిన ఆయన ఇప్పుడు అన్నీ ఉన్నా ఏమీ చేయలేని స్థితిలోనికి వచ్చేశాడు. దెలీలానే తన ప్రపంచం అనుకుంటున్నాడు. delilah చుట్టూ తిరుగుతున్నాడు. ఒక పిల్లి పిల్లల, ఒక్కొక్క పిల్లల, ఒక సాధారణమైన వ్యక్తిలా, ఆమెను వదలలేని వాడిగా బలవంతుడు సహితం సహితం సామాన్యునిగా మారిపోయాడు. ఆమె ఆమె కూడా చాలా విసిగించింది, బాధించింది. రహస్యాన్ని కనుక్కునే వరకు విడిచిపెట్టలేదు, పట్టు విడవకుండా చేసింది. ఈమె జీవితం నుంచి మరి మనం ఏం నేర్చుకోవాలి అంటే మంచి పని చేయడానికి పట్టు వదలని వారిగా ఉండాలని నేర్చుకోవాలి తప్ప చెడు కార్యక్రమాలు చేయడానికి కాదు. delilah గారి జీవితంలో ఆమెకు డబ్బు కావాలి, అందుకోసం పట్టు వదలకుండా, ఇదిగో నన్ను ప్రేమించానన్నావు కానీ నన్ను ఎగతాళి చేస్తున్నావు, నిజంగా నువ్వు నన్ను ప్రేమించింది నిజమైతే నా దగ్గర నీ రహస్యాలు ఉండకూడదు, ప్రేమికుల మధ్యలో రహస్యాలు ఉండకూడదు, కానీ నువ్వు దా నువ్వు దాస్తున్నావు దాస్తున్నావు.
భయంకరమైన మాటల చేత బాధ పెట్టుండదండి. భయంకరమైన కఠినమైన మాటలతో బాధ పెడితే ఖచ్చితంగా వెళ్ళిపోయేవారు సంసోను గారు. కానీ ప్రేమతో, కపట ప్రేమతో, లాలనతో లాలనతోనే రహస్యాన్ని లాక్కునే వరకు ప్రయత్నం చేసింది. ఈయన కూడా ఆ మాయలో పడిపోయారు. దేవుని కృప ఉండబట్టి చివరిగా మరలా పశ్చాత్తాపపడి దేవుని దగ్గర కన్నీళ్లు విడిచి చివరిగా ఆయన ప్రార్థన చేసి పొందుకుని మరలా ఆ ఫిలిష్తీయుల చేతులు ఆ ఫిలిస్తీన్లను చంపడానికి ప్రయత్నం చేసినట్టు మనం చూస్తున్నామే. కానీ ఒకవేళ దేవుని కృప సంపూర్తిగా నేను విడిచిపోయి ఉంటే ఆయన పరిస్థితి ఏంటి? ఒకసారి ఈరోజు మనం ఆలోచన చేయాలి.